ఒక తల్లి తన కూతురుని తన అన్న చేతిలో పెట్టి ఆత్మహత్య చేసుకుని చనిపోతుంది. అలా చనిపోయిన వాళ్ళ అన్నని పాపని ఇద్దరిని విడదీయాలని చాలా మంది ప్రయత్నాలు చేస్తారు. అసలు ఎందుకని తను ఆత్మహత్య చేసుకోవాలి అనుకుంది? పాపని హీరోని ఎందుకని విడదీయాలని చూస్తున్నారు? అసలు వీళ్ళు ఎవరు? తండ్రి తర్వాత తండ్రి అయిన హీరో పాపని ఎలా చూసుకున్నాడు అనేది ఈ వీడియోలో చూద్దాం. లాస్ట్ వరకు చూడండి. మూవీ చాలా ఎమోషనల్గా ఉంటుంది. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మూవీ ఓపెన్ చేయగానే హీరోని చూపిస్తారు. తన ఇంట్లో ఒక పాప ఉంటుంది అండ్ ఒక పిల్లి కూడా ఉంటుంది. హీరో బోట్ మెకానిక్ అన్నమాట. అందులో వచ్చిన డబ్బుతో తను అండ్ తన సిస్టర్ కూతురు చాలా హ్యాపీగా ఉంటారు. నెక్స్ట్ డే మార్నింగ్ తన సిస్టర్ కూతుర్ని స్కూల్కి పంపించడానికి రెడీ చేస్తాడు. కానీ పాపకు అస్సలు ఇష్టం ఉండదు. స్కూల్కి వెళ్తే లైఫ్ బాగుంటుంది అని చెప్పి పంపుతాడు. హీరో ఇంటి పక్కన ఒక లేడీ ఉంటుంది. తనకు హీరో అండ్ పాప అంటే చాలా ఇష్టం. మెయిన్గా పాప అంటే ఇంకా ఇష్టం. ఎందుకంటే వాళ్ళ గురించి చిన్నప్పటి నుంచి చూస్తుంది కాబట్టి. కట్ చేస్తే స్కూల్లో క్లాసెస్ జరగడం చూపిస్తారు. టీచర్ 2 × 2 ఎంత అని అడుగుతుంది. అందరూ హ్యాండ్స్ రేస్ చేస్తారు. కానీ పాప మాత్రం డల్గా పడుకొని ఉంటుంది. అది గమనించి దగ్గరికి వచ్చి నీకు ఈ క్వశ్చన్కి కూడా ఆన్సర్ తెలియదా అని అంటుంది. మీరు ఎందుకు ఇలాంటి చిన్న చిన్న క్వశ్చన్స్ అడుగుతారు అని పాప అంటుంది. ఏంటి ఇవి చిన్న క్వశ్చన్సా? అయితే ఇప్పుడు అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చెయ్యి అని అంటుంది. పాప కూడా రెడీగా ఉంటుంది. 9 + 8 ఎంత అని అడగగానే 17 అంటుంది. 15 + 17 ఎంత అని అడగగానే 32 అని అంటుంది. సరే 57 + 135 ఎంత అని అడగగానే 192 అంటుంది. టీచర్ షాక్ అవుతుంది. సరే నీకు ఒక క్వశ్చన్ ఇస్తాను అని చెప్పి 57 × 135 ఎంత అని టీచర్ అడిగితే 5 సెకండ్స్ ఆలోచిస్తుంది. పాపకి తెలియదేమో అని టీచర్ పక్కకి తిరగగానే 7695 అని చెప్పి అంటుంది. దానికి స్క్వేర్ రూట్ 87 అని అంటుంది. దానికి ఆన్సర్ టీచర్కి కూడా తెలీదు. వెంటనే క్యాలిక్యులేటర్ తీసి చెక్ చేస్తే పాప చెప్పిందే కరెక్ట్గా ఉంటుంది. ఈ పాపకి Maths లో చాలా నాలెడ్జ్ ఉందని అర్థమవుతుంది. కట్ చేస్తే స్కూల్ అయిపోతుంది. పాపని పిలుచుకెళ్ళడానికి హీరో వస్తాడు. అప్పుడు టీచర్ హీరోతో ఇలా అంటుంది, నీ కూతురికి Maths లో మంచి నాలెడ్జ్ ఉంది, ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చినా వెంటనే సాల్వ్ చేస్తుంది అని అనగానే అదేం లేదండి, దానికి ఒక ఫార్ములా ఉంది అంతే అని అంటాడు. అది విని టీచర్ కూడా సెర్చ్ చేస్తుంది. అయినా మరీ ఇంత ఫాస్ట్గా చెప్పడం గ్రేట్ అని అంటుంది. నెక్స్ట్ డే స్కూల్లో ఆ పాపకి టీచర్ చాలా Maths ప్రాబ్లమ్స్ ఇచ్చేసి సాల్వ్ చేయి అంటుంది. హయ్యర్ స్టాండర్డ్ ప్రాబ్లమ్స్ ఇచ్చినా కూడా చాలా ఈజీగా సాల్వ్ చేస్తుంది. అసలు ఈ అమ్మ ఎవరు అని గూగుల్లో సెర్చ్ చేసి చూస్తే టీచర్కి ఒక విషయం తెలుస్తుంది. తను ఒక పెద్ద Mathematician కూతురని, అంతేకాకుండా వాళ్ళు సూసైడ్ చేసుకుని చనిపోయడం అండ్ ఆ పాపని వాళ్ళ మామయ్య పెంచుతున్నాడని తెలుస్తుంది. అప్పుడు అర్థమవుతుంది ఆ అమ్మాయి హీరో కూతురు కాదు అని. కట్ చేస్తే టీచర్ హీరోని కలవాలని అడిగి ఒకరోజు ఒక రెస్టారెంట్లో కలుస్తుంది. కలిసి ఆ పాప గురించి హీరోతో అడుగుతుంది. హీరో తనకెంతో చెప్తాడు. ఒకరోజు నా చెల్లెలు చాలా టెన్షన్తో ఇంటికి వచ్చింది. చేతిలో 6 months baby ఉంది. అప్పుడు తన కష్టాలంతా చెప్పుకొని బాధపడింది. సరే నేనున్నా కదా, నేను చూసుకుంటా, నువ్వు బాధపడకు అని చెప్పి ఓదార్చాను. కానీ నెక్స్ట్ డే సూసైడ్ చేసుకుని చనిపోయింది. అప్పుడు పాపకి 6 months, ఇప్పుడు 6 years. నేను పాపని బాగా చూసుకుంటున్నా అని టీచర్తో చెప్తాడు. కట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ స్కూల్ బస్సులో ఎవడో చేసిన పనికి డిస్టర్బ్ అయి పాప ఒక పిల్లాడిని కొడుతుంది. అది తెలుసుకున్న ప్రిన్సిపాల్ హీరోని పిలిచి మాట్లాడతారు. ఇదిగో చూడండి, పాప చాలా టాలెంట్గా ఉంది. ఆ టాలెంట్తో ఇక్కడే ఉంటే వేస్ట్ అయిపోతుంది. సో మీరు వేరే పెద్ద స్కూల్లో జాయిన్ చేయించండి. కావాలంటే నేనే సీట్ దొరికేలా చేస్తా అండ్ స్కాలర్షిప్ వచ్చేలా చేస్తా అని అంటుంది. మీరు చెప్పింది బాగుంది, కానీ నా కూతురికి చదువు అవసరమే, కానీ అతిగా అవసరం లేదు. నా కూతురిని ఇలానే వదిలేయండి. ఎందుకంటే తన ప్రతి ఒక్క సెకండ్ తన లైఫ్లో ఉన్న మూమెంట్స్ని ఎంజాయ్ చేయనివ్వండి, అంతేకాని పెద్ద స్కూల్లో జాయిన్ చేసి జైల్లో వేయకండి అని హీరో అంటాడు. తనని రోబోలా కాకుండా జస్ట్ మనిషిలా చూడండి అని చెప్పి పాపని ఇంటికి పిలుచుకొచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసరికి ఇంటి బయట ఎవరో ఒక లేడీ ఉంటుంది. పాప చూసి అక్కడ ఎవరో ఉన్నారంటుంది. తను ఎవరో కాదు, మీ అమ్మమ్మ అని అంటాడు. ఇక ముగ్గురు ఇంట్లోకి వస్తారు. అసలు తను ఎందుకు వచ్చిందంటే ప్రిన్సిపాల్ ఆ లేడీకి కూడా కాల్ చేసి చెప్పుంటుంది. అందుకే తను డైరెక్ట్గా ఇంటికి వస్తుంది. తన కూతురు చనిపోయాక మనవరాలని చూడడం ఇదే ఫస్ట్ టైం అంట. అది కూడా మీ మనవరాలు చాలా టాలెంటెడ్ అని ప్రిన్సిపాల్ చెప్తే వచ్చింది. అసలు హీరో వాళ్ళ అమ్మతో ఎందుకు ఉండడంటే వాళ్ళ ఆలోచనలకు హీరో ఆలోచనలకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. అందుకే సపరేట్గా బతుకుతుంటాడు. ఆ లేడీ పాపతో ఇలా అంటుంది, నీకు కూడా మీ అమ్మల Maths లో చాలా టాలెంట్ ఉంది కదా అని చెప్పగానే హీరో ఇలా అంటాడు, నువ్వు పాపతో ఏం మాట్లాడకు, రేపు తనకి ఎగ్జామ్స్ ఉన్నాయి, తను కొంచెం ప్రిపేర్ అవ్వాలని చెప్పి పంపించేస్తాడు. బయట వెళ్తున్నప్పుడు హీరో వాళ్ళమ్మ హీరోతో ఇలా అంటుంది, నేను నీతో మాట్లాడాలని అనగానే నెక్స్ట్ డే మార్నింగ్ మీట్ అవుతారు. అసలు నువ్వేం చేస్తున్నావు అని అడుగుతుంది. నేను బోట్ మెకానిక్ అని అనగానే హీరో అమ్మ నవ్వి, మెకానిక్గా ఉంటూ ఆ పాపని నువ్వు ఎలా చూసుకుంటున్నావు అని అంటుంది. వాళ్ళమ్మ నాకు 6 months బేబీగా ఉన్నప్పుడు ఇచ్చింది, అప్పటి నుంచి ఇప్పటి వరకు బాగా చూసుకున్నా, ఇకపై కూడా బాగా చూసుకుంటా అని అంటాడు. నువ్వు పాపని నాతో పంపించు, నేను బాగా చూసుకుంటా అని అంటుంది. నువ్వు నా చెల్లిని టార్చర్ చేసి చంపినట్లు పాపని కూడా టార్చర్ చేస్తావా? వాళ్ళ అమ్మ చనిపోయినప్పుడు లేని ప్రేమ ఇప్పుడు ఆ పాపకి టాలెంట్ అనగానే నీకు ఎలా వచ్చింది అని అంటాడు. అది విని హీరో అమ్మ చాలా బాధపడి ఇలా అంటుంది, ఈ అమ్మాయి అందరిలా కాదు, తన టాలెంట్ని ఇక్కడితోనే వదిలేయకూడదు, మంచి స్కూల్లో జాయిన్ చేస్తే చాలా బాగా చదువుకుంటుంది అని అంటుంది. అవేమక్కర్లేదు, పాప తన నార్మల్ లైఫ్ బతికితే చాలు, అండ్ నార్మల్ లైఫ్ అంటే ఏంటో తెలిస్తే చాలు, అంతేకాని ఆ పాప పైన లేనిపోని బాధ్యతలు పెట్టి టార్చర్ చేయకండి అని చెప్పి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే ఇంట్లో పాప ఏదో బుక్ ఓపెన్ చేసి ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తూ ఉంటుంది. అది చూసిన హీరో ఆ బుక్ తీసి పక్కన పడేస్తే మళ్ళీ అది తీసుకుని చదువుకుంటుంటుంది. కోపంతో హీరో పాపని తీసుకుని ఒక బీచ్ కి వస్తాడు. అప్పుడు హీరో పాపతో ఇలా చెప్తాడు, చదువు అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే చదివితేనే జాబ్ చేయగలం, అంతవరకే. జాబ్ తెచ్చుకున్నాక మనుషులు నిద్ర లేకుండా తిండి తినడం కూడా మర్చిపోతారు. అసలు జాబ్ చేసేదే తినడానికి, బట్ ఇక్కడ తినడమే మానేశారు జాబ్ కోసం అని చెప్తాడు. పాపకు చదువు ఎంతవరకు అవసరం ఎంతవరకు అవసరం లేదు అనేది చెప్తాడు. నెక్స్ట్ డే హీరో వాళ్ళమ్మ కోర్టులో కేసు వేస్తుంది. ఆ పాపని తను బాగా చూసుకోలేడు, అసలు తను నా మనవరాలు, ఆ పాప నా దగ్గర పెరగడమే కరెక్ట్ అని కోర్టులో కేసు వేస్తుంటుంది. హీరో కూడా కోర్టుకి వస్తాడు ఒక లాయర్తో. ఆ లాయర్ ఏమంటాడంటే, అసలు పెంచుకోవాలి అనుకుంటే పాప తల్లి చనిపోయిన తర్వాత వచ్చి పాపని పిలుచుకెళ్లి పెంచుండొచ్చు, కానీ పాపకి 6 years వచ్చిన తర్వాత ఎందుకని పిలుచుకెళ్ళాలి అని hero side lawyer points raise చేస్తాడు. జడ్జి మాత్రం ఆ కేసుని వాయిదా వేస్తాడు. నెక్స్ట్ డే హీరో వాళ్ళ అమ్మ కోర్టు వాళ్ళతో పర్మిషన్ అడిగి పాపని ఒక 2 days ఇంట్లో పెట్టుకుంటా అని పర్మిషన్ తీసుకుని వస్తుంది. కోర్టు కూడా ఆమె రిక్వెస్ట్ ని యాక్సెప్ట్ చేసి హీరో ఇంటికి లెటర్ పంపిస్తారు. హీరో అమ్మ వచ్చి పాపని తీసుకెళ్తుంది. ఇప్పటి వరకు ఆ పాప నార్మల్ లైఫ్ బతికింది, కానీ ఈ 2 days చాలా రిచ్ లైఫ్ చూడబోతుంది. ఎందుకంటే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు చాలా రిచ్ కాబట్టి. హీరో అమ్మ పాపని ఒక యూనివర్సిటీకి తీసుకెళ్తుంది. అక్కడ కొందరిని చూపించి తను ఒక పెద్ద Mathematician అని చెప్పి వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అండ్ వాళ్ళ లైఫ్ స్టైల్ ఎంత బాగుంటుందని చెప్తుంది. ఆ పాపకి కూడా ఒక పెద్ద Mathematician అవ్వాలని కోరిక ఉంటుంది. అప్పుడు ఒక ప్రొఫెసర్తో ఆ అమ్మాయికి ఒక టెస్ట్ పెడతారు. ఒక క్వశ్చన్ ఇచ్చి సాల్వ్ చేయమంటాడు. పాప ఆ క్వశ్చన్ని చాలా సేపుగా చూస్తుంటుంది. వాళ్ళ అమ్మమ్మకి కోపం వచ్చి బయటికి పిలుచుకెళ్ళిపోతుంది. నువ్వు చాలా టాలెంట్ అనుకున్నా, కానీ నీకు ఏమి రాదని అర్థమైంది అని హీరో అమ్మ అనగానే అప్పుడు పాప ఇలా అంటుంది, అసలు తను ఇచ్చిన క్వశ్చనే రాంగ్గా ఉంది, అలాంటప్పుడు నేనేలా ఆ క్వశ్చన్ సాల్వ్ చేయగలను అని పాప అంటుంది. అది విని హీరో అమ్మ ఆశ్చర్యపడుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ పాప ఆ క్వశ్చన్ని కరెక్ట్ చేసి తర్వాత ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ అది చూసి ఆశ్చర్యపోతారు. కట్ చేస్తే 2 days అయిపోతుంది. పాప ఇంటికి వచ్చేస్తుంది. హీరో పాపతో ఇలా అడుగుతాడు, అమ్మమ్మ ఎలా ఉంది, నీకు నచ్చిందా అని అంటాడు. నాకు నచ్చింది, కానీ నా లైఫ్లో ఎంతమంది వచ్చినా నువ్వు లేకపోతే నా జీవితమే వేస్ట్ అని అంటుంది. లైఫ్ లాంగ్ నాతో ఉంటావా అని హీరోని అడిగితే హీరో కూడా ఉంటా అని ప్రామిస్ చేస్తాడు. ఇక కోర్టులో కేసు నడుస్తూ ఉంటుంది. కోర్టు నుంచి ఇంటికి కొందరు వచ్చి పాపని ఎంక్వైరీ చేస్తారు. అతను నిన్ను బాగా చూసుకుంటున్నాడా లేదా అని అడుగుతూ ఉంటారు. దానికి పాప ఆన్సర్ చేస్తుంటుంది. తర్వాత పాపకు నిజమైన తండ్రి ఇంకా బతికే ఉన్నాడని, తను అదే ఊర్లో ఉన్నాడని తెలుస్తుంది. అలా తెలియగానే చాలా బాధపడుతుంది. ఎందుకంటే తను పుట్టిన 6 years తర్వాత వాళ్ళ అమ్మమ్మ వచ్చింది, కానీ తన సొంత తండ్రి ఇప్పటి వరకు తనని చూడ్డానికి రాలేదు. అసలు ఎందుకని నేనంటే ఎవరికీ నచ్చట్లేదు అని చెప్పి ఏడుస్తుంటుంది. కట్ చేస్తే హీరో పాపని ఒక హాస్పిటల్కి తీసుకెళ్తాడు. వాళ్ళ ముందర ఒక ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉంటారు, ఎందుకంటే పాప పుట్టింది అని. అక్కడ చూసావా, నువ్వు పుట్టినప్పుడు కూడా నేను అంతే హ్యాపీగా ఉన్నాను. మీ అమ్మ నాతో ఒక మాట చెప్పింది, అదేంటి అంటే నాకు ఒక ఏంజల్ పుట్టింది అని. కట్ చేస్తే మళ్ళీ కోర్టులో వాయిదా మొదలవుతుంది. అందరూ వస్తారు. హీరో అమ్మ తరపున ఉన్న లాయర్ ఇలా అంటాడు, తనకు ఆ అమ్మాయిని చూసుకోవడం సరిగ్గా తెలియదు, తనతో ఉండే కన్నా వాళ్ళ అమ్మమ్మతో ఉండడం మంచిది అని అంటాడు. హీరో లాయర్ ఇలా అంటాడు, యాక్చువల్లీ పాప వాళ్ళమ్మ చనిపోవడానికి కారణం ఈవిడే. ఎందుకంటే ఆ అమ్మాయికి లేనిపోని Maths ప్రాబ్లమ్స్ అన్నీ ఇచ్చి చేయమనేది, అంతేకాకుండా టార్గెట్స్ కూడా పెట్టేది, అందుకే ప్రెషర్ తట్టుకోలేక చనిపోయింది. అది మాత్రమే కాదు, పాప అమ్మ ఒక అబ్బాయిని ప్రేమించింది. తను వాడితో వెళ్ళిపోతే మ్యాక్స్కి దూరం అవుతుందని ఆ పెళ్లిని క్యాన్సిల్ చేయించి వాళ్ళిద్దరిని దూరం చేసింది. ఆ టైంలో ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని తెలిసి ఆ లేడీ ఆ అమ్మాయిని ఇంటి నుంచి బయటకు తరిమేసింది. అప్పుడు ఆ అమ్మాయికి ఎక్కడికి వెళ్ళాలో తెలియక హీరో వాళ్ళ ఇంటికి వచ్చి తన బాధని చెప్పుకొని నెక్స్ట్ డే తన పాపని హీరోతో ఇచ్చి తను సూసైడ్ చేసుకుని చనిపోయింది అని లాయర్ జడ్జి ముందు చెప్తాడు. ఆ టైంలో అక్కడ ఉన్న అపోజిషన్ వాళ్ళు ఇలా అంటారు, హీరో దగ్గర డబ్బులు లేవు, తను ఒక మెకానిక్ గా ఉన్నాడు, పాప తన దగ్గర బతకలేదు అని చెప్పడంతో కేస్ హీరో వాళ్ళ అమ్మ సైడ్ పాజిటివ్గా ఉంటుంది. బట్ కోర్ట్ ఇంకో డిసిషన్ తీసుకుంటుంది. అదేంటి అంటే ఆ పాప ఇద్దరి దగ్గర వద్దు, ఎవరైనా ఆ పాపని దత్తత తీసుకుంటే ఆ పాప ఫ్యూచర్ బ్రైట్ గా ఉంటుంది అని తీర్పు ఇస్తారు. ఇక కోర్టు చెప్పిన తీర్పుని రెస్పెక్ట్ చేయాలి కాబట్టి హీరో కూడా ఏం చేయలేకపోతాడు. కట్ చేస్తే ఒక జంట ఇంటికి వస్తారు పాపని దత్తత తీసుకోవడానికి. కానీ హీరోకి ఆ పాపను పంపడం ఇష్టం లేదు. అలాగే పాపకి కూడా హీరోని వదిలిపెట్టడం అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే హీరోని తను ఫాదర్ స్థానంలో చూసింది కాబట్టి. పాప ఏడుస్తుంటుంది, హీరో కూడా ఏడుస్తాడు. లాస్ట్ కి పాపని ఆ జంట ఇంట్లో వదిలిపెట్టి వెళ్తాడు. కట్ చేస్తే కోర్ట్ ఇంకొక స్టేట్మెంట్ కూడా ఇచ్చుంటుంది. అదేంటి అంటే మంత్లీ వన్స్ పాపని వెళ్ళి చూడొచ్చు అని. సో హీరో వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అప్పుడు ఆ ఇంట్లో నుంచి ఒక అతను వచ్చి ఇలా అంటాడు, నువ్వు మంత్లీ ఇలా వస్తుంటే పాప ఎప్పుడు నీ గురించే ఆలోచిస్తూ ఉంటుంది, ఇంకెప్పుడు మా ఫ్యామిలీ అండ్ ఈ క్లైమేట్కి అలవాటు పడాలి చెప్పండి అని చెప్పగానే హీరో పాపని చూడకుండా వచ్చేసి చాలా బాధపడతాడు. కట్ చేస్తే స్కూల్ టీచర్ ఒక వాల్ పోస్టర్ చూస్తుంది. అందులో హీరో దగ్గర ఉన్న పిల్లి అమ్మేస్తాం అని పోస్టర్ వేసుంటారు. అసలు హీరో పిల్లిని అమ్మేయడం ఏంటి అని ఆ పోస్టర్ ని ఫోటో తీసి హీరోకి పంపించడంతో హీరో షాక్ అవుతాడు. అసలు ఏం జరిగిందంటే ఆ పిల్లిని హీరో పాపతోనే పంపించేసుంటాడు. అంతేకాకుండా పిల్లి అంటే హీరో వాళ్ళ అమ్మకు అస్సలు ఇష్టం ఉండదు. అందుకే హీరో వాళ్ళ అమ్మ ఈ పిల్లిని అమ్మేయడానికి పెట్టుంటుంది. ఇంకో విషయం ఏంటి అంటే ఆ దత్తత తీసుకున్న జంట ఎవరో కాదు, హీరో వాళ్ళ అమ్మ డబ్బులు ఇచ్చి ఇలా దత్తత తీసుకోమని పంపుంటుంది. పాప అండ్ వాళ్ళిద్దరూ హీరో వాళ్ళ అమ్మ దగ్గరే ఉంటారు. హీరోకి ఇదంతా చూసి డౌట్ వచ్చి హీరో వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్ళి చూస్తే హీరో అనుకున్నదే నిజమై ఉంటుంది. హీరో దగ్గరున్న బుక్స్ తీసి వాళ్ళ అమ్మ దగ్గరికి విసిరేసి పాపని రా ఇంటికి వెళ్దాం అని అంటాడు. కానీ పాప నేను రాను అని అంటుంది. అలా చెప్పి బయటకు పరిగెత్తడంతో హీరో కూడా పరిగెత్తి పాపని పట్టుకొని నాతో ఎందుకని రాను అంటున్నావు అని అడిగితే, ఆ రోజు నువ్వు నన్ను ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావు, నేను చాలా ఏడ్చాను అని అంటుంది. నాకు ఇక్కడ ఉండటం అస్సలు ఇష్టం లేదు అని చెప్పి హీరోని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తుంది. నిన్ను పెంచి పోషించలేనేమో అని భయపడ్డా, అందుకే పంపించేశా, ఇక నిన్ను అస్సలు వదలను, ఎందుకంటే అలాంటి భయం నాకేం లేవు కాబట్టి అని హీరో అంటాడు. పాపని తీసుకుని వాళ్ళమ్మ దగ్గరకు వెళ్తాడు. అప్పుడు హీరో ఒక మాట చెప్తాడు, నేను విసిరిన బుక్స్ ఏంటో తెలుసా, అందులో సాల్వ్ చేయలేని ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి. నీ కూతురు చనిపోయే ముందు ఇవంతా సాల్వ్ చేసి చనిపోయింది ప్రెషర్ తట్టుకోలేక. నీకు ఈ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడమే కదా కావాలి, అందుకోసమే కదా ఈ పిల్లని మళ్ళీ ఇలా తయారు చేస్తున్నావు, కానీ వాళ్ళమ్మ ఎప్పుడో చేసేసింది, నువ్వు మళ్ళీ పాప జోలికి రావద్దు అని కోపంతో చెప్తాడు.
వాళ్ళమ్మ ఆ బుక్స్ చూసి ఎంతో సంతోషపడుతుంది. తర్వాత తను చేసిన తప్పు తెలుసుకొని బాధపడుతుంది. పాప హీరోతో ఉండాలని కోరుకుంటుంది. హీరో వాళ్ళ అమ్మ పెట్టిన కేసుని విత్డ్రా చేసుకుంటుంది. కట్ చేస్తే పాప ఒక పెద్ద స్కూల్లో చదువుకుంటుంటుంది. అక్కడ ఉన్న పిల్లలతో ఆడుకోవడం చూసి హీరో చాలా సంతోషపడతారు. ఇక్కడితో ఈ మూవీని ఎండ్ చేస్తారు. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నా. అలా నచ్చితే వీడియోని లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ చేయండి. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.